నమస్తే, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు కరివేపాకు పొడి నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తున్నాను. సో ప్యాన్లో 1.5 tea spoon oil add చేసుకొని అది కొద్దిగా కాగిన తర్వాత జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేదాకా కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ యాడ్ చేసుకోబోయే ఇంగ్రీడియంట్స్ రెడ్ మిర్చి, మిరియాలు అండ్ చింతపండు. సో మిరియాలు ఆప్షనల్, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, స్కిప్ చేసినా నో ప్రాబ్లం. అలాగే రెడ్ మిర్చి మీ టేస్ట్కి తగ్గట్టు, మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనం యాడ్ చేసుకునేది వెల్లుల్లి రెబ్బలు 3 to 4 add చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం యాడ్ చేసుకోవాల్సింది కరివేపాకు. కరివేపాకు నా దగ్గర ఎంత అవైలబుల్ ఉందో అంతే నేను యాడ్ చేశాను. ఒక 2 కప్స్ దాకా వచ్చిందనమాట. దీన్ని లో ఫ్లేమ్లోనే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక 5 to 10 minutes ఈజీగా పడుతుంది. బట్ ఏది కూడా మాడనివ్వకుండా చూసుకోవాలి. అండ్ ప్రతి పొడికి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ కదా, ఏది మాడకూడదు. జాగ్రత్తగా కేర్ఫుల్గా లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇవన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకొని తగినంత ఉప్పు, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అండ్ బాగా ఫైన్ పౌడర్గా కాదు, అలాగే కోర్స్గా, ఎక్కువ కోర్స్గా కూడా కాకుండా మోడరేట్గా మిక్సీ పట్టుకొని చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. And thank you so much for watching my videos.